ఆ ముడుపు ఫస్ట్ ఇప్పాలన్నట్టు, అది ఇప్పిన తర్వాత హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే మా అత్తారింటి కాడ ఉన్నాం. మేము ఇక్కడ మా వదిన, మా మరదలు, మా బామ్మర్ది, ఇక మేము కలిసి గొడిసెరాలకు పోతున్నాం. గొడిసెరాల శివయ్య అక్కడికి పోతున్నాం అన్నట్టు. అంటే మా భార్య పెళ్ళి కాక ముందుకు మొక్కిందట, అక్కడ మొక్కు ముడిపేసింది, ముడిపేసినావా? ముడిపేసిందట. అంటే మంచి భర్త వస్తే అత్త అని చెప్పని అనుకుందట. ఏం గతి తెలకపోతే ఎట్లుంటుంది కానీ అని మొక్కుందంట. అయితే ఇప్పుడు ఆ టైం వచ్చింది, పోయి ముడిపిప్పి మళ్ళీ రావాలి, ఓకేనా? గుడిసెరాళ్ళ మంచిగా ఉంటుందని చెప్పని నిన్న, కానీ ఇప్పటి వరకు పోలేదు. ఇప్పుడు మా వదిన వాళ్ళ దేవట అయితే ఇప్పుడు పోతున్నాం. ఇక మా అమ్మ స్టార్టింగ్లో ఒకసారి పోయిందట, మళ్ళీ పోలేదు. అమ్మత్తే మంచిగా కూడా అనిపించింది, కానీ ఇక అమ్మ కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల రాలేదు. మళ్ళీ అందులో అక్కడ షూట్లు ఉన్నాయి, అందుకే మేమే పోతున్నాం ఇప్పుడు. అక్కడ మొత్తం చూపిస్తాం, ఓకేనా? మరి రండి ఇక. అమ్ములు లోపలికి ఇరికినావా? ఎంత 500 నా? నేను ఇస్తలే పైసలు. మా బామ్మర్ది దాంట్లో ఆటోలో ఇక నేను మోయిస్తున్నా డీజిల్ 500 తీసిర్రా. ఆ దగ్గుకు కారణం నేనే, ఎందుకంటే నాకే ఇచ్చిండప్పుడు పోయమని. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చినామంటే సారంగపూర్ గుట్టల దాకా వచ్చినాం. ఇదంతా సారంగపూర్ గుట్టలు. ఇగో ఈ సారంగపూర్లో ఎక్కువ షూటింగ్స్ అంటే ఇగో ఇక్కడ జరుగుతాయి. ఇగో ఈ ఏరియాలో బాగా జరుగుతాయి షూట్స్ ఎక్కువ. ఇటు కానీ ఇగో ఇటు కానీ ఇగో ఆల్రెడీ జరుగుతుంది చూడండి ఒకసారి. ఫోటో షూట్ కానీ అండ్ షార్ట్ ఫిల్మ్స్ కానీ సాంగ్స్ కానీ మొత్తం ఇటు సైడ్ బాగా జరుగుతాయి. ఇంతకు ముందు చూపెట్టిందేమో సారంగపూర్ అదే, ఇగో ఇదేమో బీర్పూర్ గుట్టలు ఇవి. ఇప్పుడు మా ఆటో అయితే ఎక్కువ కష్టం అవుతుంది అనుకో, ఎందుకంటే బాగా ఎత్తు ఉంటుంది కదా బీర్పూర్ గుట్టలు అనేటివి బాగా ఎత్తుకుంటాయి. పోతే ఏం కాదు, ఒక పండ్లు తీసుకో. ఎంతమంది ఉన్నారు చూసిన వాళ్ళ? ఓ ఇంకా లోపల ఉన్నారు. అందరు చేపలు ఎట్లా పడుతున్నారు చూడు, మస్తు మంది ఉన్నారు. ఈ గంగ చూసిర్రు కదా, ఈ గంగ ఏ ఊరు అంటే కమ్మనూరు గంగ అన్నట్టు. ఇగో ఈ రూట్ అదే గొడిసెర్యాల రూటు. ఇప్పుడు వచ్చేది అదే ఊరు, మనకు దగ్గరనే ఉంది. మొన్ననే వేసినట్టున్నారు ఈ రోడ్డు, మంచిగా ఉన్నది, నీట్గా మంచిగా ఉంది.
<laughs> No, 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 no.
అస్సలు ఒక్క గుంత కూడా లేదు తెలుసా. కాకపోతే మా ఆటోనే అటు ఇటు అటు ఇటు అంటుంది. ఇదే గొడిసెర్యాల. ఒక ఈయనేమో గొడిసిరియాలు రాసిర్రు, అక్కడనేమో గొడిసిరియాలు రాసిర్రు. ఇదే టెంపుల్ ఎక్కన్నా మరి ఇక లోపలికి టెంపుల్ వచ్చేసాం. గొడిసెర్యాల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం.
మంది బాగున్నారు, అబ్బా పబ్లిక్ బాగున్నారు కదా. అటు వాజుండు.
ఇగో మనం గొడిసెర్యాల రాజన్న దగ్గరికి వచ్చినాం మనం. దమ్ములు దా దా. నేను కావాలని మధ్యలోకి వచ్చిన, మా బామ్మర్ది అట్నే షాక్ అవుతుండు, ఎందుకు మధ్యలోకి వచ్చి నూకెత్తుండని. మెల్లగా మా భార్య చెప్పింది వీడియో అని. పబ్లిక్ అయితే మస్తు మంది వచ్చిర్రు, ఒకసారి చూడండి. ఇంకా లోపల అయితే చూడు ఒకసారి ఫుల్ పబ్లిక్ మొత్తం నిండిపోయిర్రు. మేమైతే లాస్ట్కున్నాం. ఈ గుడిలో ఉన్న ఒక అతను మా సబ్స్క్రైబర్ అట. పాప అతను మా బాధను చూసి లాస్ట్కున్నారని, అన్న మిమ్మల్ని లోపల తీసుకుపోతా రండి అని చెప్పని తీసుకుపోయిండు పాపం.
గొడిసెరాల గ్రామ
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లక్ష్మణ స్వామికి అభయం ఇచ్చిండే ఓయమ్మలాల మాయమ్మలాల. దర్శనం ఇస్తుండ్రు రాజన్న స్వామిని దర్శించుకుంటుండ్రు, మొక్కులు ముడుపులు చెల్లించుకుంటుండ్రు. తోటలో మహిమగల్ల తుంగ మడుగు వెలిసెను దేవుడి యొక్క గొడిసెరాల గ్రామంలో వెలసిండు. చక్కని యొక్క మామిడి తోటలో
చల్లగా ఉండాలి దయా.
నేను ఇంటి దగ్గర ఏం నిర్ణయించుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ జనాలను చూస్తుంటే, ఈ ముడుపుల్ని చూస్తుంటే నాకు ఒక ముడిపేయాలనిపించింది. ఎందుకంటే అక్కడ చాలా మందిని అడిగినా మస్తు మందికి ఏం కోరుకున్నారో ఆ కోరికలు నెరవేరినాయట. అందుకే నేను కూడా ఒక ముడిపెత్తున్నా. ఫస్ట్ నా భార్య మొక్కిన మొక్కు ఉంది కదా, ఆ ముడుపు ఫస్ట్ ఇప్పాలన్నట్టు. అది ఇప్పిన తర్వాత మళ్ళీ నేను కట్టాలి. ఇప్పుడు అక్కడ ముడుపు ఇప్పినాం కదా, ఇగో ఇప్పుడు ఇక్కడ ఈ బూరు తీసుకొని కొబ్బరికాయ కొట్టాలట మళ్ళీ. ఏ మెల్లగా గుచ్చుతుంది, లేకపోతే నేను తిత్తిట్రా అవే, నేను తిత్తిట్రా, లేని పని చిక్కు పెట్టుకోకు. తీత తీత అని తెప్ప అని ఇక గిట్లా తీసింది. ఇక నేను తిత్తున్నా. నాకు అప్పుడే ఏమన్నా ఇయ్యలేదు. ఒక్కో సెకండ్లో అయిపోయింది.
చూడురిగా మా ఆయన తీస్తాడు చూడురిగా, ఒక్క దెబ్బకు కొబ్బరికాయ బూరంతా.
ఎట్లా తీస్తారు?
అయ్యో ఏమైనా
గిట్లా తీస్తారా? గిట్లా లోపల గుచ్చి ఇగో
చూద్దాం, లోపల గుచ్చి తీస్తాం అంటున్నావు కదా. అబ్బో నేను తీసింది కూడా అంతే కదా.
ఇగో నీకు చిన్న చిన్నగా వెళ్ళింది, నాకు పెద్దగా వెళ్తుంది.
అబ్బా
సినిమాలలో చూసినప్పుడు గిట్ల పెట్టి గిట్లా, గిట్ల పెట్టి గిట్లా అంటారు. నేను కూడా గట్టినా అనుకున్నా. ఆ టెక్నిక్ ఉంటుంది
మరి అట్లా తీస్తలేవు, సినిమాలలో తీసినట్టు తీస్తలేవు.
అది, అబ్బో టెక్నిక్ ఉంటుంది. ఓకేనా? ఎట్లా తీసినా?
మంచిగా తీసినావా?
ఎప్పుడైతే పాలు తీసుకున్నాం, ఆ పుట్టలో పోయాలట పాలు. ఇప్పుడు
వెళ్ళని అలా వెళ్ళనా?
ఈ పుట్టలో పెద్ద పాము ఉంటుందట. అయితే దానికోసం మస్తు చూసినాం, కనబడితే మంచిగుండు, కనబడితే మంచిగుండు అని, అస్సలే కనిపించలేదు. ఏ చూడు చూడు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, చిప్పరున్నావు, బంగారు లెక్కున్నావు. ఫస్ట్ రజ్జి తిప్పిన ముడుపు ఉంది కదా, ఆ కొబ్బరికాయని ఏం చేసినామంటే పుట్ట దగ్గర కొట్టినాం. ఇప్పుడు నేను మొక్కిన మొక్కని లేదా ఆ ముడుపేమో ఇప్పుడు నేను కడుతున్నా.
అమ్మ, గిట్లా దింపినావు కదా, ఎందుకు అట్లా దింపినట్టు?
మనము మొక్కి మన మనసులో అనుకోవాలి, పని అవుతుందా కాదా? పని అయితే తిరుగుతుంది, పని కాకుండా తిరగదు.
అవునా?
మొక్కు.
ఓకే, లేపినావు అయితే చాలా మంచిగా వేసింది. నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. దర్శనం అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇక ప్రసాదం తింటున్నాం. పులిహోర అయితే మాత్రం మస్తు ఉన్నది. ఇప్పుడు వీడియో అయితే చూసిరు కదా, ఇప్పుడు గుడి మొత్తం చూపిస్తా, ఓకేనా? ఏమేమి ఉన్నది గుడి లోపల, ఏమేమి ఉంటాయని మొత్తం చూపిస్తా. ఇప్పుడేమో ఈ శివయ్య గుడి, అండ్ ఇగో ఇక్కడ ముడుపులు కడతారు. ఇగో మెయిన్ ఇక్కడ చాలా మంది కడతారు అన్నట్టు. ఇక్కడ నిండిన తర్వాత ఇంతకుముందు చూసిరు కదా, అక్కడ ఒక చెట్టు, ఇంకా చూపిస్తా లోపలికి ఉంటాయి. ఇగో ఇక్కడేమో ఈ తల్లి, ఇప్పుడు వంట పోయినా కదా, ఫస్ట్ చూపెట్టినా కదా నాగులమ్మ, నాగమ్మ అన్నట్టు పుట్ట ఇది. నెక్స్ట్ మనం ఇంకొక కాడికి పోదాం. నాగమ్మ గుడి వెనుకనే ఈ ముడుపులు అన్నట్టు. ఇవి ఎన్ని ముడుపులు ఉన్నాయో చూసిరు కదా. ఇప్పుడేమో అల్లుబండ, ఇక్కడ అల్లుబండ పడతారు. దీని వెనుకనే నాగమ్మ వెనుక గుడి వెనుకనే అల్లుబండ పడతారు అన్నట్టు. చూసిరు కదా, మీకు చూపించిన ఎట్లనో అల్లుబండ అనేది. ఓకే, మళ్ళీ ఇంకో కాడికి పోదాం మనం, ఓకేనా? ఇగో ఇక్కడ కూడా ముడుపులు కడతారు, ఎంత మస్తు కట్టిరు చూడండి ఇక్కడ. ఇంకా లోపలి గుడి ఉంటాయి, ఇంకా ముందుకు వెళ్దాం ఇటు. ఈ చెట్టుకేమో దారప్రీలు చుడతారట. ఎందుకంటే పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళై పిల్లలు కాకపోయినా వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పని ఈ దారప్రీలు చుడతారట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కాడికి పోదాం. ఇక ఇక్కడ కూడా చూడండి ముడుపులు కూడా ఎన్ని ఉన్నాయో చూసిరు కదా, మస్తు ముడుపులు ఉన్నాయి. ఇట్లా చాలా ఉన్నాయి, ఒక చెట్టు కాకపోయినా ఒక చెట్టు కడతారు అన్నట్టు. ఇప్పుడు మనమైతే గుడంతా చుట్టినాం, మొత్తం అయిపోయింది.
ఒక బావి ఉన్నది, ఆ బావి కూడా చూపిస్తా చూడండి. ఇక మెయిన్గా అయితే స్నానాలు ఈ బావి దగ్గరనే చేస్తారు. కొంతమంది ఇక్కడ చేస్తారు, కొంతమంది అక్కడ పైపు మేము వేసినాం కదా అక్కడ చేస్తారు. తీసుకుందాం. దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు తినుడు ఒకటి మాత్రమే ఉంది. వచ్చేటప్పుడు ఎంత చూసినా కానీ ఎక్కడ చూసినా మంచి స్థలం అస్సలే దొరకలేదు. వెతకంగా వెతకంగా ఇగో సారంగపూరికి వచ్చినాం. మళ్ళీ ఆల్రెడీ మా వాళ్ళందరూ రెడీ చేస్తుర్రు. ఇక తినాలి, ఓకేనా? ఓకే, తిన్న తర్వాత ఏ
చికెన్ మటన్ అయితే కాదు, సోమవారం ఇవాళ చిక్కుడుకాయ కూర.
వాళ్ళ తెలియదా శివయ్య దగ్గరికి ఏమంటే అన్నీ చిక్కుడుకాయ అన్నట్టుగా మంచిగా తిందాం. ఓకే, ఇక వీడియో తీసుడు కుదరదు తినుడు, ఎందుకంటే ఇప్పుడు అందరం కూర్చోవాలి మేమే కాబట్టి ఇక తింటాం డైరెక్ట్. ఓకే, నేనైతే మంచిగా తిని లేచిన, ఒక మా వాళ్ళు తిన్నారంటే అయిపోయినట్టే. చూసారు కదా వీడియో మీకు నచ్చిందా? నేనైతే ఫస్ట్ టైం అయినా గొడిసెర్యాల రాజన్న దగ్గరికి మస్తు సంతోషం అనిపించింది నాకైతే. మీరు గిట్లా పోయిన వాళ్ళు కూడా గిట్ల ఉంటే కామెంట్ పెట్టుర్రు. ఓకే, అక్కడున్న పంతులే దేవుడట, ఆ గుడి అయిన వల్లనే అయిందట, దానికి చరిత్ర మంచిగా ఉందట. ఒకసారి మీరు ఇనుర్రి, నేను కూడా వింటా. ఓకేనా? Like, share, subscribe. Okay, thanks for watching. Bye.